ఆసక్తి లేదు. ఇది కాక సంవత్సరానికి మూడు సిలిండర్లు చెప్పాడు. అవునమ్మా, చెప్పాడు లేదా? ఎన్ని సిలిండర్లు వేశారు? ఏమా ఒకటి వచ్చిందా? ఒకటి కూడా రాలేదా? ఒకటి వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా, రాలేని వాళ్ళు చేతులు ఎత్తండి. ఏంటి ఇంతమంది ఉన్నారా? ఏ మీరు ఉత్తినే అంటున్నారు, నిజంగానా? ఒక సిలిండర్ కూడా రాలేదా? మరి ఎంత మోసం అండి. ఇవాళ రెండు సంవత్సరాలు అవుతుందమ్మా. ఈ రెండు సంవత్సరాల్లో ఆరు సిలిండర్లు బాకీ, అన్ని అబద్ధాలే. కానీ ఇవాళ ప్రజలు చాలా మంది చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు నమ్మి ఇవాళ ఆయన ప్రతిసారి చెప్పే మాట ఏంటమ్మా, హైదరాబాద్ ని నేనే కట్టానని చెప్తా ఉంటాడు కదా, అవునా కదా? హైదరాబాద్ నేనే తయారు చేశాను, నేనే తయారు చేశానని ఊకదంపుడు ఉపన్యాసం చెప్తా ఉంటాడు. మరి హైదరాబాద్ ఆయనే చేస్తే హైదరాబాద్ ప్రజలు ఎందుకు ఆయన ఆదరించలేదండి? తెలుగుదేశం పార్టీని హైదరాబాద్ నుంచి ఎందుకు పంపించారు? మరి అక్కడ ఉండాలి కదా తెలుగుదేశం పార్టీ, ఆడ పోటీ చేయాలి కదా. మళ్ళీ ఇంకోటి ఏం చెప్పాడు అని అంటే, మహిళల కంట పద్దెనిమిది వేలు ఇవ్వాలి అని అంటే వాళ్ళ మంత్రి అచ్చెన్నాయుడు చెప్తా ఉన్నాడు, మహిళలకు పద్దెనిమిది వేలు ఇవ్వాలని అంటే రాష్ట్రాన్ని అమ్ముకు తినాలని చెప్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, ఇదే అచ్చెన్నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఏ మీకు తెలీదా? ఎలక్షన్ ముందు తెలీదా? పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాల్సి వస్తే రాష్ట్రాన్ని అమ్ముకు తినాలని నీకు తెలీదా? మరి ఎందుకు హామీ ఇచ్చావు? ఓ పక్కనేమో జగన్మోహన్ రెడ్డి గారేమో నేను ఇవ్వగలిగిందే నేను చెప్పగలుగుతాను, ఇవ్వలేంది నేను చెప్పలేను, నేను అబద్ధాలు ఆడలేను అని ఆయన స్వచ్ఛంగా ఉన్నమాట చెప్పేశాడు. కానీ మనం ప్రజలు అన్నాక అందరం కూడా ఆశాజీవులు, అవునా కదా? ఏమో నిజంగా ఇస్తాడేమో చంద్రబాబు నాయుడు వస్తే అని మనం అందరం కూడా ఆశించాం. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పెట్టింది ఏంటమ్మా? పంగనామాలు పెట్టాడు. పంగనామాలు పెట్టి మొత్తం తీయ తీయని మాటలు చెప్తా ఉంటారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా తీయని మాటలు చెప్తా ఉంటాడు. ఇది కాక ఇంకొక హామీ మీరు మర్చిపోయారు, చెప్పనా లేక మీరు చెప్తారా? యాభై సంవత్సరాలు దాటిన మహిళకి ఏం చేస్తానని చెప్పాడమ్మా? యాభై సంవత్సరాలు దాటిన మహిళకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పాడు. మరి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, మరి ఇచ్చాడా పెన్షన్? ఇచ్చాడమ్మా? ఇచ్చాడా చెప్పండి, పర్వాలేదు. పెన్షన్ ఇయ్యలే. మీ ఇంట్లో కాదు, నిన్ను వదిలేస్తే కొడిసేలా ఉన్న వాళ్ళందరూ నేను. ఇది కాక మీ ఇంట్లో నిరుద్యోగులు ఉద్యోగ అదే ఉన్నాడు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా అమ్మా. జై జగన్, గట్టిగా జై జగన్. అమ్మ అక్కడ ఒకసారి ఫోటో దిగుదాం అందరం, ఆ మెడికల్ కాలేజీ దగ్గర ఒక ఫోటో దిగుదాం.
స్మైల్ ప్లీజ్. ఎటు వస్తే చెప్పు కావాలంటే.
రచ్చబండ కార్యక్రమాన్ని స్థానికంగా బర్రే కొండబాబు గారు, చోడిశెట్టి సత్యవేణి గారు, తిరగడ దుర్గారావు, అదేవిధంగా గారా చంటి వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఒకటే మెసేజ్ ప్రజలందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే, ఇవాళ మెడికల్ కాలేజీలని పదిహేడు మెడికల్ కాలేజీలు జగనన్న నిర్మాణం చేస్తే అందులో పది మెడికల్ కాలేజీలని ప్రైవేటైజ్ చేసే కార్యక్రమాన్ని ఈ తెలుగుదేశం పార్టీని ఉపసంహరించుకోవాల్సిందిగా ఇవాళ ప్రజల తరపున డిమాండ్ చేస్తా ఉన్నాము. ప్రతి చోట కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తా ఉన్నాం. చాలా మందికి తెలీదు ఇలాగ నిజంగా చేస్తున్నారని. మరి ఈ రకమైన దౌర్భాగ్యమైన పని ప్రభుత్వం చేస్తూ మళ్ళీ చెప్తా ఉన్నారు మా దగ్గర డబ్బులు లేవని చెప్తా ఉన్నారు. ఇవాళ మెడికల్ కాలేజీలు కట్టాలని అంటే కేవలం ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఇంకా మీరు అదనంగా వెచ్చిస్తే అది కంప్లీట్ అవుతుంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో మీరు రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు.
మరి కనీసం ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఒక్కసారి పెట్టక్కర్లేదు కదండి. సంవత్సరానికి వెయ్యి కోట్లు పెట్టినా లేదా పదహైదు వందల కోట్లు పెట్టినా కంప్లీట్ అయిపోతుంది. ఇవాళ ప్రజల ఆస్తి అమ్మడానికి ఈయన ఎవరు అని అడుగుతా ఉన్నారు. ఇవాళ ప్రజలందరి చేత కూడా కోటి సంతకాలు తీసుకుని గవర్నర్కి ఇచ్చి ఈ యొక్క నిర్ణయాన్ని ఉపసంహరించుకునేదాకా మేము ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తాము. ఇది కాక స్థానికంగా మరి ప్రబుద్ధుడి గురించి ఎన్ని మాటలు మాట్లాడినా తక్కువే. ఇవాళ మోరంపూడి దగ్గర రోడ్లు వేయరు కానీ ఉన్న రోడ్లు పీకుతాడంట. ఇక్కడ దేవీ చౌక్ లోను అదేవిధంగా పుష్కర్ ఘాట్ దగ్గర ఉన్న రోడ్లు పీకే కార్యక్రమం చేస్తాడు. ఒక పక్కనేమో మద్యం సిండికేట్లు అడ్డంగా బుక్ అయ్యి ఇవాళ తీసుకొచ్చి శ్రీరంగ నీతులు చెప్తా ఉన్నాడు. ఇవాళ ఎందుకు మీరు మోరంపూడి దగ్గర రోడ్లు వేయరండి? ఆ మాత్రం చేత కావట్లేదా? నేను పదే పదే చెప్తా ఉన్నా, ఐదుగురు ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక మంత్రి, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్సీ. ఎందుకున్నారండి వీళ్ళందరూను? రెండు సంవత్సరాలు అవస్థ ఉంది, ఒక రోడ్డు వేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్నారా? ఎందుకు వీళ్ళు అసలు వీళ్ళు ప్రజాప్రతినిధులా? నేను ఒక్కడనే ఉన్నా. ఇది కాక ఇవాళ నేను చెప్తా ఉన్నా, రోడ్లు పుష్కర్ ఘాట్ కానీ లేకపోతే దేవీ చౌక్ దగ్గర కానీ కొంచెం రోడ్డు కిందకు దిగిందని చెప్తున్నారు. ఓకే, వాస్తవమే, దిగి ఉండొచ్చు. తాజ్ మహల్ కట్టినా కానీ దానికి మెయింటెనెన్స్ చేయకపోతే అది కూడా భూత్ బంగ్లా అవుతుంది. ఇవాళ ఒక రోడ్డు వేసి ఆ రోడ్డు పైన రోడ్డు సంవత్సరం తిరగకుండా వేస్తా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మేము పుష్కర్ ఘాట్ దగ్గర, దేవీ చౌక్ దగ్గర రోడ్డు వేసి దగ్గర దగ్గర నాలుగైదేళ్ళు అవుతా ఉంది. ఎప్పుడు మరమ్మతులు చేశారండి నాకు అర్థం కాదు. ఒకవేళ నిజంగానే కనుక దిగితే దాన్ని మళ్ళీ మరమ్మతులు చేసి రీప్లేస్ చేయండి, అంతే తప్పితే అది బాగాలేదు మొత్తం పీకేస్తాము. అసలు ఫస్ట్ నువ్వు దేశ విదేశాలు మరి నువ్వు దేనికి తిరిగావో నాకు తెలియదు, ఒకసారి తిరిగితే నీకు కంటికి తెలుస్తుంది. ఈవెన్ ఢిల్లీ పార్లమెంట్ దగ్గరకు కానీ, లేకపోతే మీరు షిమ్లా మాల్ రోడ్ కానీ, మ్యాన్హట్టన్ కానీ, లేకపోతే బెంగళూరు కానీ, ఎక్కడ వెళ్ళినా కానీ మంచి మంచి ఏరియాస్ లో ఈ రకమైన కాబుల్ స్టోన్ క్లాడింగ్ అంటూ చేస్తారు. ఐదు సంవత్సరాలు అయ్యింది, దిగితే కిందకు దిగి ఉండొచ్చు, దాన్ని మరమ్మతులు చేయవయ్యా. ఆ మాత్రం చేత కదా ఉన్నదాన్ని పాడు చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఎక్కడైతే నిజంగా రోడ్లు లేవో ఫస్ట్ దానిపైన దృష్టి సారించు, దీన్ని కూడా రిపేర్ వర్క్ చేసి మళ్ళీ రీలేయింగ్ చేయి, అందులో తప్పే ఉంది. దాన్ని మళ్ళీ పీకేస్తున్నారని మళ్ళీ ప్రజలతో మాట్లాడించి ఆ గోతులు పడిపోతున్నారు, పొర్లు దండాలు వేస్తున్నారని ఈ కవర్లని ఎందుకు చెప్తున్నావు? నిజంగా ఎక్కడైనా జంక్షన్ల దగ్గర అది వేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంట్రా అంటే, ట్రాఫిక్ ఎవరైతే స్పీడ్ గా వస్తారో అక్కడ స్లో చేసుకుంటారు.
దాన్ని ఒకవేళ లేయింగ్ దగ్గర ఏమన్నా ఎగుడు దిగుళ్ళు ఉంటే దాన్ని సరి చేయించు, అంతే తప్పితే ఉన్నదాన్ని పీకేస్తాను. నేను చెప్పాను కదా, మీరు ఎంత పెద్ద గొప్ప నిర్మాణం కట్టినా దానికి మెయింటెనెన్స్ లేకపోతే అది పాడవుతుంది. ఐదు సంవత్సరాలు అవుతా ఉంది, దాన్ని మెయింటెనెన్స్ చేయండి.